అధ్యాయం అరవై తొమ్మిది. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, శ్రీకృష్ణుడు జరాసంధునితో బందీలుగా ఉన్నట్టి రాజులందరికీ విముక్తి కలిగించమని, లేకపోతే మాతో పోరాడమని సవాలు విసురుతాడు. అందుకు జరాసంధుడు సంతోషంగా సవాలుని స్వీకరించెను. శ్రీకృష్ణుడు మరియు Arjuna ని కంటేను భీముడు అధిక బలశాలి కనుక అతడు భీమునితో తలపడదలిచెను. మొదట అతడు తన పురోహితునితో విజయము కొరకు శుభకర్మలను చేయించుకొనెను. తరువాత పోరాట ఉత్సాహముతో తన రెండు దృఢబాహువులను ఆయుధాలుగా చేసుకొని భీముని వైపునకు పరిగెత్తెను. భీకర యుద్ధము కొనసాగెను. దానిని చూచుటకు నగరంలోని ప్రజలందరూ బయటకు వచ్చారు. ఒకరినొకరు ఘోరంగా తోసుకుంటూ, ఈడ్చుకుంటూ, పిడికిలితో బాదుకుంటూ, కాళ్ళతో తన్నుకోసాగారు. పదే పదే భీముడు జరాసంధుని ఎత్తి దూరంగా విసిరివేయసాగాను. జరాసంధుడు కూడా భీముని అట్లే చేసేవాడు. ఇలా వారు క్రమముగా మల్ల యుద్ధంలోని కళలన్నింటినీ ప్రదర్శించారు. కార్తీక మాస ఆరంభ దినమున ఆరంభమైన ఈ యుద్ధము నిరంతరాయముగా పగలు రాత్రి అని భేదం లేకుండా, ఆహారము నిద్ర లేకుండా కొనసాగుతూ ఉండెను. చివరకు పద్నాలుగవ రోజు రాత్రి జరాసంధుడు అలసి బలహీనుడు అయ్యెను. ఇలాంటి అవకాశము వినియోగించుకొని శ్రీకృష్ణుడు భీమునితో వ్యంగ్యముగా ఇట్లు పలికెను. ఇప్పుడు జరాసంధుడు అలసిపోయినందున ఎక్కువగా అణచివేయుట ఉచితము కాదు. నీవు అతనితో నెమ్మదిగా పోరాడవలెను, లేనిచో మరణించును. అందుకు భీముడు ఇలా పలికెను. ఇన్ని రోజుల పోరాటము తరువాత చివరకు నాకు అవకాశము వచ్చెను. నేను జరాసంధుని విడువను. శ్రీకృష్ణ భగవానునికి జరాసంధుని జన్మరహస్యము తెలుసు కనుక వివిధ రకాల సూచనలతో భీమునికి ప్రత్యర్థిని ఎలా తుదముట్టింపవలెనో చూపెను. అటు తరువాత శ్రీకృష్ణుడు భీమునితో, ఓ కుంతీపుత్ర, ఇప్పుడు నీ శక్తినంతటినీ ఉపయోగించి జరాచేత కలుపబడిన వాటిని విడదీయుము అనెను. భగవంతుని ఉద్దేశమును గ్రహించిన భీముడు జరాసంధుని తన రెండు చేతులతో పైకెత్తి ఆకాశంలో గిరగిరా నూరు సార్లు తిప్పి తన పూర్తి బలముతో నేలకేసి కొట్టెను. తరువాత మోకాళ్లతో వెన్నెముకను విరిచెను. అంతేకాకుండా ఒక కాలిని చేతితో పైకెత్తి రెండవ కాలిని తొక్కిపట్టి చీల్చెను. అలా చీల్చు సమయంలో భీముని భయంకర గర్జనలతో అక్కడ ఉన్నట్టి హిమాలయము విరిగి పడినట్లుగా ఉండెను. జరాసంధుని మృతదేహమును భీముడు నగర ద్వారము వద్ద పడవేయగా శ్రీకృష్ణుడు జరాసంధుడు బంధించిన రాజులందరినీ విముక్తులను చేసెను.